దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ అనేక విధములైన మేళ్లతో నింపి మనలను ఆశీర్వదిస్తున్న దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం అపోస్తల కార్యములు పదక పదహారో అధ్యాయము ఇరవై ఐదో వచనం. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో చూడండి అండి. పౌలు సీల ప్రభుయేసుక్రీస్తు వారి ద్వారా ఏర్పరచబడినటువంటి వారు. పౌలు గారి ద్వారా దేవుడు అనేక విధములైన అద్భుతాలు మేళ్లు చేస్తూ స్వస్థత కార్యాలు జరిగిస్తున్నటువంటి మరి శక్తి కలిగిన వరములు కలిగినటువంటి వ్యక్తి పౌలు గారు. మరి వారు దేవుని సన్నిధిలో ప్రార్థించి పుతోను అనే దెయ్యాన్ని వెళ్ళగొట్టిన తర్వాత వారి జీవితంలో గొప్ప పోరాటం ఎదురయ్యింది. కొన్నిసార్లు మనం మంచి చేసినా మనకు చెడ్డ ఎదురుపడతా ఉంటుందండి. అండి, పౌలు గారికి అదే జరిగింది. అక్కడ అంత అద్భుతమైన కార్యం దేవుని ద్వారా చేసి పౌలు గారు చివరికి అనేక దెబ్బలు తిన్నారు. పౌలు సీల బెత్తముల చేత కొట్టబడ్డారు. చాలా భయంకరమైన పరిస్థితికి గురయ్యారు. అంతేకాకుండా పౌల్ని సీలను కూడా సెరసాల్లో వేశారండి. సెరసాల్లో వేసి సెరసాల నాయకుడిని భద్రంగా కాపాడమని ఆజ్ఞ ఇచ్చారు. అయితే పౌలు సీల ఆహారం లేదు, దెబ్బలు, నీళ్లు కూడా వారికి ఇవ్వలేదు. అంత భయంకరమైన శ్రమలో ఉన్నటువంటి ఆ దేవుని భక్తులు అర్ధరాత్రి వేళంట కీర్తనలు పాడుచు దేవునికి ప్రార్థన చేస్తున్నారంట. ఎంత గొప్ప అద్భుతం, ఎంత గొప్ప సహనం కలిగిన వ్యక్తులు. ప్రార్థన ద్వారా దేవుడు సాధించలేనిది ఏమీ లేదండి. మహాదేవుడు తన వారి పక్షంగా దేవుడు ఏ కార్యమైనా చేస్తారు. అర్ధరాత్రి వేళ పౌలు సీల కీర్తనలు పాడుచు ప్రార్థనలు చేస్తూ ఉన్నప్పుడు ఖైదీలు అందరూ వింటున్నారంటండి. ఎంత ఆశ్చర్య కార్యాలు దేవుడు చేసే కార్యాలు. అన్ని దెబ్బలతో వారు ఏ విధంగా సహించుకొని అలా మరి దేవునిలో మరి అంతగా మహిమకరంగా పాడగలిగారనేది మనం ఊహించలేమండి. నిజంగా అంతటి పరిస్థితుల్లో కూడా వారు దేవుని ఘనపరిచారు, మహిమపరిచారు. ఆ తర్వాత దేవుని ద్వారా వారు ఎంతగానో మరి ఆశీర్వదింపబడిన వారై వారు అలా ప్రార్థనలు చేయగా చెరసాల పునాదులు ఒక్కసారి కదిలి అందరి బంధకాలు తెగిపోయి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరి చెరసాల్లో ఉన్న వారందరి బంధకాలు కూడా ఊడిపోయాయి. పౌలు శీల బంధకాలు కూడా ఊడిపోయాయి. ప్రియమైన సహోదరి సహోదర, నువ్వే పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉన్నావో నీ ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ జీవితంలో అద్భుతాలు చేయగలరు. మరి నీవు కూడా శ్రమల గుండా వెళ్తున్నప్పుడు ప్రార్థించగలుగుతున్నావా? దేవునికి కీర్తనలు పాడగలుగుతున్నావా? మన ఆత్మీయ జీవితాలు ఎలా ఉన్నాయి? దేవునితో మన జీవితాన్ని సరిగా కట్టుకోవాలి. ఈ లోకంలో మనకి ఎక్కడ నెమ్మది లేదు, దేవుని ద్వారానే నెమ్మది, సంతోషం. కాబట్టి ఎలాంటి పరిస్థితులు వచ్చినా శ్రమల గుండా మనం ప్రయాణం చేస్తున్నప్పుడు దేవాతి దేవునిపై ఆధారపడి విశ్వాసాన్ని కాపాడుకుంటూ ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనం పడిపోయిన గుంటలో నుండి కూడా మనల్ని పైకెత్తగల సర్వాధికారి. కాబట్టి మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనా విశ్వాసాలను కాపాడుకొని రాకడ కొరకు ఎదురు చూద్దాం. నిజంగా పౌలు శీల మరి వెంటనే చెరసాల నాయకుడు మరి భయపడి దీపం తెమ్మని చెప్పి భయంతో వణుకుతూ వచ్చి పౌలుకి శీలకి సాగిలపడి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేను ఏమి చేయాలని ప్రాధేయపడి అడిగారు. ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షింపబడతారని పౌలు గారు చెప్పారు. ఆ విధంగా మరి దేవుడు పౌలు శీలను ఎంతగానో ఆశీర్వదించి వృద్ధి పొందిస్తూ కాపాడుతున్నటువంటి మహాదేవుడు. కాబట్టి మనం కూడా ఆయన మార్గంలో నడిస్తే ఆయన మనల్ని కాపాడుతారు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవా, నీ అపారమైన ప్రేమ చేత నీ దయ చేత ప్రభు పగటికి పగలు రాత్రికి రాత్రి కాపాడుచున్నావు. ఈ భయంకరమైన దుర్దినాలు మేము మీ కొరకు ఎలా నడుచుకోవాలి నేర్పించండి. మీ దాసులను దాసులను కాపాడండి. యేసు నువ్వు చేసే ఆశ్చర్యకార్యాల మాటల్లో వర్ణించలేము. చాలా గొప్ప దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు. రోగులైతే స్వస్థపరిచి, అక్కర్లుంటే తీర్చి, అందరి బంధకాలు తెంచి మీ నామం గొప్ప చేసుకొని ప్రభువా సర్వ ప్రజలను చల్లగా కాపాడండి. సమస్త మానవులు నీ రాజ్యంలో ఎత్తబడే గుంపులో ఉంచి మహింపొందు శక్తి గలేసైనా నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.